Hello hello hello. మగాడికి బాధ్యతలు రావాలంటే మొగుడవ్వాల్సిన పని లేదు. ఊరుకోలేక ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేస్తే చాలు, అదే మనకు రంకు మొగుడే ఉరికిస్తుందని మా తాత విఐపి చుట్ట తాగుతూ దర్జాగా చెప్పాడు. తాత చెప్పింది కూడా పాయింటే కదా. 8 గంటల జాబ్ చేస్తూ ప్రతి ఆదివారం కింగ్లా ఎంజాయ్ చేస్తూ కింగ్ సిగరెట్ తాగే అదృష్టం ఇంకా లైఫ్లో కోల్పోయినట్టే. ఇక గాలి తిరుగుళ్ళు గప్పాలు కొట్టుడు, ఎవడైనా మాట అంటే వాని కొట్టుడు వీని కొట్టుడు అయితే నో ఛాన్స్. కానీ నెలంతా కష్టపడుతూ నెలాఖరికి చిల్లర లేకుంటే బిగ్గ మొహం వేసుకుంటూ ఫ్రెండ్ ముందు చేయి చేసే దురదృష్టం కూడా మన లైఫ్ నుంచి పోయినట్టే. ఎందుకంటే వ్యాపారంలో 4 గంటల కష్టం ఎక్కువ ఉంటుందేమో, కానీ 4 రూపాయలు సంపాదించుకునే వీలుంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే అమ్మా నాన్నలకి ఇంటికి దగ్గరగా ఉంటాం. సో ఇదంతా పక్కన పెడితే బిజినెస్ చేసేవాడికి పిల్లనియరేమో అనే డౌట్ చాలామందికి ఉంటుంది. కానీ నువ్వు ఒక మెట్టెక్కి డబ్బు సంపాదించిన రోజు ఎవరైనా నీ వెంట పడాల్సిందే. ఎందుకు చెప్పడం మర్చితిని, ఈ బట్టల కొట్టు మన భద్రాచలంలో ఉన్న అంబేద్కర్ సెంటర్లో ఉంది. కుదిరితే ఒకసారి విజిట్ చేయండి.